సంక్రాంతి అంటే పండుగ, పండుగ అంటే జనాలు, జనాలు అంటే హడావిడి. ఈ రోజు అలాంటి ఒక హడావిడి మధ్యలోకి మేము బయలుదేరాము. మేము వెళ్తున్నది ఎక్కడికో కాదు, పైబోయిన వెంకటరామయ్య గారి తోటలో జరుగుతున్న కోడి పందాలు చూడటానికి. నిజం చెప్పాలంటే ఇది ఒక సాంప్రదాయ ఆట. మేము ఎలాంటి హింసాత్మక సన్నివేశాలు చూపించడం లేదు. నేను, నాతో పాటు మా ఆఫీసులో పనిచేసిన నా కొలీగ్. దారి మొత్తం మట్టి రోడ్లు, రెండు వైపులా పచ్చని పొలాలు, తోటలు మధ్యలో నుంచి వెళ్తుంటే అసలు సిటీలో ఉన్నామనే ఫీలింగ్ కూడా పోయింది. నేను నా కొలీగ్ని ఒక ప్రశ్న అడిగాను, ఈ కోడి పందాల్లో ఎంతవరకు పందెం వస్తుంది అని. అతను చెప్పిన మాటలు వినండి.
తాడేపల్లిగూడెంలోనే అతిపెద్ద బరి ఏంటంటే ఇదే జరుగుతుంది. పైబోయిన వెంకటరావు గారి తోటలో లాస్ట్ టైం అయితే కోటి కోటి రూపాయలు పందెం అయితే ఈసారి కోటి యాభై మూడు లక్షల పందెం జరిగింది. ఇప్పుడు ఇవాళ రేపట్లో కానీ రెండు కోట్ల పందెం అయితే ఉంది. హోరాహోరీగా సాగుతుంది కోడి పందాలు అనేది. కారు చూస్తేనే అర్థమైపోయి ఉండాలి పందెం అన్నది ఎంత రసవత్తరంగా సాగుతుంది అన్నది. ఇక్కడ బళ్ళు పార్కింగ్ కానీ కార్లు పార్కింగ్ కానీ చాలా బాగుంది.
రేపు పెడదాం ఎంట్రన్స్ లో ఇక్కడ. అది విన్నాక నాకు ఒక్కసారిగా షాక్. మన ఊహకి అందని అమౌంట్స్ ఇక్కడ తిరుగుతున్నాయి. లోపలికి వెళ్ళేసరికి సీన్ మొత్తం మారిపోయింది. పార్కింగ్ చూస్తే బైక్ పెట్టడానికి కూడా చోటు లేదు. వందల కార్లు, లక్షల బైకులు, అంతమంది జనాలు అంటే అర్థం చేసుకోండి మీరే. కోడి పందాలు వేయడానికి వచ్చిన వాళ్ళకి, చూడటానికి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా పెద్ద పెద్ద టెంట్లు, సిట్టింగ్ ఏర్పాట్లు, లోపల బయట ఫుడ్ కోర్ట్స్ కూడా పెట్టారు. ఇంకో బాగా నచ్చిన విషయం ఏంటంటే కోడి పందాలు దగ్గరగా చూడలేని వాళ్ళ కోసం పెద్ద పెద్ద డిజిటల్ స్క్రీన్లు కూడా పెట్టారు. మేము కూడా ఊరికే చూడటం ఎందుకని గుండాట ఆడదామని వెళ్ళాము. చిన్న బజారు, పెద్ద బజారు ఆడాము. కొంచెం డబ్బు పోయింది. అదే పండుగలో ఒక భాగం అనుకుని సైలెంట్గా వచ్చేసాం. మొత్తానికి సంక్రాంతి అంటే ఇదే కదా, హడావిడి, సాంప్రదాయం, జనాల సందడి. మీకు కూడా సంక్రాంతి అంటే ఇష్టమైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటివి ఇంకా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.